నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam smart సిటీగా అభివృద్ధి చెందింది అనడానికి నిదర్శనం మీరు చూస్తున్న ఈ రహదారుల యొక్క విస్తరణ ప్లస్ గ్రీనరీ ఒకటేంటంటే అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ నేపథ్యంలో నేను విశాఖపట్నం నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళే, అంటే చిన్న పనుండి వెళ్తున్నాను.
గాజువాక నుంచి.
అంటే యాక్చువల్గా గాజువాకలో బయలుదేరాను. గాజువాక నుంచి భోగాపురం. ఇప్పుడు అంటే ఒకప్పుడు హుదూద్ తుఫాన్ రూపేణా మొత్తం సిటీ అంతా అతలాకుతలం అయిపోయిన సంగతి మీకు తెలిసిందే. అప్పట్లో ముఖ్యమంత్రి గారు అంటే బాబు గారు మీకు తెలిసిందే, ఒక సరైన ప్లానింగ్ తోటి, ఫ్యూచర్ ప్లాన్ తోటి చాలా బాగా డెవలప్ చేశారు. అతి తక్కువ కాలంలో ఎక్కడ గ్రీనరీ ఉండాలి, ఎక్కడ రోడ్లు విస్తరణ ఉండాలి అనేది పనిలో పనిగా అప్పుడు ఆ టైంలో చేసిన ఆయన అభివృద్ధి ఫలాలు ఇప్పుడు మనకి అందుతున్నాయని చెప్పొచ్చు. ఈ మీకు కనపడుతున్న గ్రీనరీ అదే అనమాట. ఇప్పుడు నేను విశాఖపట్నం ఎన్ఏడి దాటేసి, అంటే గాజువాక మీదుగా వచ్చాను, ఎన్ఏడి దాటాను, తాడిచెట్లపాలెం మీదుగా వెళ్తున్నాను.
చెట్ల పాలెం అనుకుంటా.
మధ్య మధ్యలో మార్గ మధ్యలో ఓ చిన్నపాటి మీకు ఇంపార్టెంట్ అని ఉంటే కనుక చెప్తుంటాను, చూడండి నాతో పాటు మీరు. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
ఆయన అక్కడ
ఇదిగోండి డీమార్ట్లు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే ప్రైవేట్ కంపెనీలు వాటంతటా అవే వస్తాయండి. ఒకటేంటి షాపింగ్ మాల్స్ ఏంటి, అదేంటి ఇదేంటి. ఇప్పుడు ఒకప్పుడు డీమార్ట్ అనేది రిటైల్ సూపర్ మార్కెట్ మీకు తెలిసిందే కదా. ఒకప్పుడు వైజాగ్ అందరికీ ఒకటి ఉండేది. అటువంటిది ఈ విస్తరణ పనుల భాగంగా మరి ఎక్కడెక్కడి నుంచో మరి జనసాంద్రత కూడా పెరుగుతుంది కదా. దగ్గర దగ్గర ఇప్పుడు వైజాగ్లో ఆల్మోస్ట్ ఒక 7-8 వచ్చేసాయి డీమార్ట్లు. దాని తగ్గట్టుగా అన్నీ అలాగే ఉన్నాయండి. కాకపోతే పోటీతత్వం అలవాటు పడింది కాబట్టి డీమార్ట్ లాంటి రిటైల్ సంస్థ రావడంతో చిన్న వ్యాపారులు కాస్త వెన్నుపోటు పొడిచినట్టు అయింది వాళ్ళకి. అంటే మన వీధుల్లో ఉంటాయి కదండి కిరాణా కొట్టు ఉంటాయి కదా, చిన్న చిన్న వాటికి కాస్త దెబ్బ తగిలింది.
ఏ ఒకటే ప్లాట్ఫామ్లో అన్నీ దొరుకుతున్నాయి, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు.
మరి తప్పదండి. కాకపోతే మనకి ఈ రోజుల్లో చిన్న వాటికి దెబ్బ తగులుతుంది అనుకోవడం కదండి. ఒక చెట్టు ఎదుగుతుందంటే దాని కింద చిన్న చిన్న మొక్కలు వెళ్ళిపోవడం అనేది సహజం. కాకపోతే మనకి డెవలప్మెంట్కి తగ్గట్టుగా మనం ఈ పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా మనం అప్డేట్ అవుతూ ఉంటే ఎవరైనా సరే, మీరైనా నేనైనా కామన్ మ్యాన్ అయినా సరే, ఎవరైనా సరే ఎక్కడైతే సదుపాయం సౌకర్యం కలుగుతుంది దొరుకుతుందో అక్కడికే వెళ్ళిపోతాడు. ఏదో ఒకరోజు మంచి ఒకరోజు మొహమాటం అనేది ఒకరోజే ఉంటుంది. మనవాడు మన దగ్గర మన షాపులో కొనాలనే ఆలోచన కేవలం 1-2 రోజుల్లోనే. అల్టిమేట్గా ఏంటంటే ఎక్కడ లాభం, ఎక్కడ రూపాయి తగ్గుతుందో అక్కడికే వెళ్తాడు. దాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం డీమార్ట్ వాడు చేశాడు కాబట్టి అందరూ అక్కడికి వెళ్తున్నారు. ఈ లోకల్ కిరాణా వారు ఏం చేయాలంటే ఉన్నంతలో దాని డెవలప్మెంట్ ఏ రకంగా చేయాలి, హోల్సేల్ అతి తక్కువగా ఎక్కడ దొరుకుతున్నాయి, లేకపోతే దానికి అనుసంధానంగా వేరే వ్యాపారం ఏం పెట్టాలి, ఓన్లీ కిరాణా ఒకటే పెట్టాలా, దాంతోపాటు ఫ్యాన్సీ కూడా పెట్టుకోవాలా, లేకపోతే దాంతోపాటు ఏ కూల్ డ్రింక్స్ అలా అంటే మల్టీ టాలెంటెడ్ బిజినెస్ అంటారు కదా, అలా డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు డిమార్ట్ చేసే పని అదే కదండి, పేరుకి గ్రాసరీస్ అంటాడు, అందులో అన్ని రకాలు పెడుతూ ఉంటాడు. అదే ఒక షాప్ A to Z ఐటెంలు దొరికే పెట్టారనుకోండి, అన్ని కామన్ మ్యాన్ అక్కడ ఎక్కడ సౌకర్యం దొరుకుతుందో, ఎక్కడైతే రూపాయి తక్కువ అవుతుందో అక్కడికే వెళ్తాడు. సర్లేండి, ఇది అప్రస్తుతం, ముందుకు వెళ్దాం. ఏమంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ అంటే పండగ అందరికీ ఆనందాన్ని ఇవ్వాలి కాదంటలేదు, కానీ ఏదో కాస్త పొదుపు అవుతుంది కదా అని చెప్పి చూడండి, ఒక బైక్ మీద నలుగురు ఐదుగురు రైడ్ చేస్తున్నారు.
ఎక్కడ తిరుగుతుంది ఎండ అది?
అది పొరపాటున ఆ టైంలో కనుక బండి బరస్ట్ అయితే పరిస్థితి ఏంటో అసలు ఊహించుకుంటేనే చాలా భయంకరంగా ఉంది. కానీ ఎక్కడ పొదుపు చేయాలో అక్కడ చేస్తే మంచిదండి. అటువంటి రోడ్డు మీద అదో జిమ్నాస్టిక్ ప్రయోగంలో అనిపిస్తుంది. ఇదిగోండి మనం వచ్చాం కదా సత్యం జంక్షన్. ఒకప్పుడు అయితే టీబీ హాస్పిటల్ జంక్షన్ అనేవారు, ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు విప్రో ప్లస్ మహేంద్ర టెక్ ఉంది కదా, ఆ జంక్షన్కి వచ్చాం. ఎక్కడైనా సరే మీరు చూస్తున్నారు కదా, అటు గాజువాక నుంచి కంటిన్యూగా ఆ డివైడర్స్ మధ్యలో గ్రీనరీ ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నారు కదా. ఇదిగోండి లెఫ్ట్లో రైట్ సైడ్ ఉన్నది విప్రో అనమాట, ఎదురుగా కనపడేది టెక్ మహీంద్రా. అదిగోండి అది టెక్ మహీంద్రా.
ఇదిగో చూడు, బైక్ మీద ఎలా వెళ్తున్నారు.
అది ఇది ఈనాడు జంక్షన్ అంటారు, సీతమ్మధార. ఇదిగోండి కొత్తగా నిర్మితం అవుతుంది ఇక్కడ మహేంద్ర టెక్ పక్కన. సింపుల్గా అంటే హైవేకి ఆనుకుని ఉంది కదా, 2,50,00,000 అట్టండి ప్లాట్. ఎవరన్నా ఉత్సాహులు ఎవరుంటే కంటే కొనుక్కోండి, కేవలం 2,50,00,000. అంటే SFT మరి 1400 1500 నాకైతే తెలీదు.
2000 2000.
మద్దిలపాలెం ఆర్టీసీ డిపో అండి ఇది. అంటే ఫ్యూచర్లో ఈ డిపోని ఇక్కడి నుంచి తరలిస్తారట. అంటే ఇది ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లేకపోతే హబ్ కింద తయారవుతుంది అంటున్నారు మద్దిలపాలెం జంక్షన్.
అక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని 20 కిలోమీటర్ల మా గాజువాక దగ్గర నుంచి
ఎక్కడి నుంచి? గాజువాక నుంచి ఇక్కడికి సుమారుగా 20 కిలోమీటర్స్ వచ్చాం.
20, 18, 18 అంత వచ్చింది.
చూసారు కదా. అఫ్కోర్స్ ఇదిగోండి మద్దిలపాలెం డిపో ఉంది కదా, ఈ డిపో వెనక వైపే మా ఇల్లు. ముందుకు వెళ్దాం. ఇదిగోండి ఇసుక తోట జంక్షన్కి వచ్చాము. మీకు అంటే వైజాగ్ వచ్చిన వారికి సుపరిచితమే MVP colony అంటారు కదా, ఒకప్పుడు మంచి రైట్ సైడ్ ఉంటుంది MVP colony అంటే. అదిగోండి అలా అటువైపు ఇది కొత్తగా కట్టారు కాన్సెంట్రిక్స్ అని చెప్పి software company plus residential plots.
Double road ఇదే కదా.
ఇది MVP double road.
ఇదిగోండి కనపడేది కైలాసగిరి అనమాట. కైలాసగిరి పక్క మీదుగా పక్కన వెళ్తున్నాము. హనుమంతవాక జంక్షన్కి వస్తున్నాము.
లోకలే ఉన్నాయి కదా.
అవును, ఇదిగోండి హనుమంతవాక కూడలి చూసారు కదా, ఆంజనేయ స్వామి బొమ్మ ఉన్నాడు ఎదురుగాను.
ఆంజనేయ స్వామి.
అంటే ఇలా లెఫ్ట్కి డైరెక్ట్గా వెళ్తే సింహాచలం వస్తుందండి. ఇలా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి వెళ్తే దయాల్బాగ్ నగర్ అంటారు. అటు నుంచి అటు మీకు అప్పుగారు వస్తుంది. స్ట్రైట్ వెళ్తే మనకి ఒరిస్సా, టువర్డ్స్ ఒరిస్సా వరకు, అంటే ఇచ్చాపురం, భువనేశ్వరం ఎలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ కనపడేది ఆ కొండ జూ. మీకు చెప్పడం మర్చాను. ఆరులో మద్దిలపాలెం దగ్గర మీకు ఆంధ్ర యూనివర్సిటీ వచ్చింది. అలాగే Visakha institute of medical sciences ఇప్పుడు మనం దాటుతున్నాం చూడండి లెఫ్ట్లో. అంటే వైజాగ్కి, అంటే వైజాగ్ not only Vizag అండి, ఈ ఉత్తరాంధ్రకి ప్రత్యేకించి మెడికల్ చెప్పుకోదగ్గది ఏంటంటే కేజీహెచ్. కేజీహెచ్ తర్వాత విమ్స్, ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయనుకుంటే అది వేరే విషయం. ఇలా వెళ్తే రవీంద్ర నగరు. ఇదిగోండి రోడ్డు గుర్తుపెట్టారు కదా, విశాఖ వ్యాలీ. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో అదే పేరు అనమాట. ఇక్కడ చిన్న క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ అనుకోండి, కోచింగ్ సెంటర్ అనుకోండి.
రుషికొండకు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా అలాగా?
అలాగే వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా రుషికొండ వెళ్ళచ్చు అలాగే.
అక్కడి నుంచి వెళ్తే లోకల్.
ఇదిగోండి గ్రీనరీ అంతా జూ అనమాట. విశాఖపట్నంలో ఇందిరాగాంధీ దాని ఏంటారు జంతు ప్రదర్శనశాల. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర ఒక 100 ఎకరాల విస్తీర్ణం. ఇది కంబాల కొండ పార్క్ అనమాట, ఎకో పార్కు. ఇక్కడ మీకు విషయం చెప్పాలి, కంబాలకొండ లోపలికి వెళ్తుకోండి, జూ ఇది ఎంట్రన్స్. కంబాలకొండ లోపలికి దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల లోపలికి వెళ్తే అక్కడ ట్రైబల్ విలేజ్ ఉందటండి. యాక్చువల్గా కామన్ మ్యాన్ అందులోకి అలౌ చేయరు. ఇప్పటికీ కూడా అంటే దగ్గర దగ్గర ఒక 1000 సంవత్సరాల క్రితం నాగరికత తెలియని రోజుల్లో కూడా ఇటు ఎలా ఉండేవారో అటువంటి ట్రైబల్స్ ఉన్నారట ఇప్పుడు కూడా. ఈ మధ్యకాలంలో కనిపెట్టారు. కాకపోతే ఎవరిని పోలీసు వారు అలౌ చేయరు అక్కడికి. అంటే అక్కడ అంటే నాగరికత తెలియదంటే ఒకటేనండి. ఇప్పుడు అంటే ఒంటి మీద బట్టలు ఉండవు, అంటే ఏ ఫుడ్ అడవిలో ఏం దొరుకుతుందో అదే తింటూ ఉంటారన్నమాట. ఈ మధ్యకాలంలో మన ట్రైబల్ డిపార్ట్మెంట్ కొన్ని కొన్ని అంటే చిన్నపాటి రోడ్లు వేయడానికి ఉపక్రమించింది. కానీ వాళ్ళ సంస్కృతిని కాపాడుతూనే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకైనా సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. కాకపోతే పబ్లిక్ మాత్రం రిలీజ్ చేస్తలేదు ఆ న్యూస్ అది, ఎందుకంటే పెద్ద మీకు తెలియదే ఉంది, హడావుడి చేస్తారు కదా. ఇదిగోండి మధురవాడ ఎంటర్ అవుతుంది, అంటే ఎండాడ అంటారు అది.
ఎండాడంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి రియల్ ఎస్టేట్ హవా మొత్తం మ్యాక్సిమం అంతా డెవలప్డ్ ఏరియా అనమాట ఇది. ఈ రైట్ సైడ్కి వెళ్తే ఎండాడ మీదుగా గీతం యూనివర్సిటీ వస్తుంది. ఇదిగోండి రెడ్ సిగ్నల్ పడింది కదా, ఈ రెడ్ సిగ్నల్లో నుంచి అలా గీతం యూనివర్సిటీ, సాగర్ నగరు అలా చూడొచ్చు. అది పాపం జగన్ గారికి ఏదో ప్రైవేట్ గెస్ట్ హౌస్ కింద అనుకున్నారు.
ఇదా?
పైది అలా దాన్ని ఆఖరికి పాపం అనుభవించకుండా వెళ్ళిపోయాడు.
ఇదేనా రుషికొండ?
ఇది రుషికొండ వేరే, అది వేరే.
ఇది కాదు కదా, అది వేరే ఉంది కదా. 400 కోట్ల బిల్డింగ్, 400 500 కోట్లు.
పెద్ద ఇప్పుడు అక్కడ బిఎంఆర్డి కన్వెన్షన్ హాల్ కింద చేస్తారు, ఇంకా ఓపెన్ చేయలేదు.
ఎయిర్పోర్ట్ కింద జాగ ఎందుకు, అమరావతికి ఇన్ని ఎకరాలు ఎందుకు అంటాడు. ఒక జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికి 500 కోట్ల రూపాయల బిల్డింగ్ కావాలా?
చాలా ఘోరం అది. సంవత్సరానికి దగ్గర దగ్గర 10 కోట్లు ఇన్కమ్ వచ్చే రూమ్లు అన్నీ ఉండేవి అక్కడ. అవన్నీ ఉత్తి పుణ్యాన్ని పడగొట్టేసి లంజవాడు అక్కడికి ఏమన్నాడు, అటుకి ఇంకా కసిగా కావాలంటే వేరే దాన్ని చేసుకోవచ్చు.
ఇప్పుడు కూడా వాడు ఓట్ బ్యాంక్ ఉంది.
ఉంది ఓట్ బ్యాంక్ లేకుండా నిజంగా వీళ్ళు ముగ్గురు కలపతే ఆడే వస్తాడు. ఆడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం ఆడు పెద్ద చేసిన మైనస్ పాయింట్.
నీకు ఇదివరకు ఇక్కడ ఓట్లతో గెలవలేదు చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ ఓటు చేయలేకపోవడం ఒకటైతే, అదర్ కంట్రీస్ నుంచి అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన ఓటింగ్.
ప్రత్యేకించి డబ్బులు వేసుకుని వారు వచ్చారు, మా వాళ్ళే ఉన్నారు.
నేను ఆ రోజు దుబాయ్ నుంచి దుబాయ్ వెళ్ళాను ఎలక్షన్కి ముందు. దుబాయ్ నుంచి తిరిగి వస్తున్నాం అనమాట. తిరిగి వస్తున్నప్పుడు ఫ్లైట్లో చూస్తే ఎలక్షన్కి ఒక రోజు 2 రోజులు ముందు అనమాట. అంతా తెలుగు వాళ్ళు. ఏంటి ఎలా ఉందంటే ఏదో విజయవాడ కోదాడ బస్సులా ఉంది అది, అందరూ తెలుగు వాళ్ళు. అలాగా సెల్ఫ్గా వాడు సెల్ఫ్గా చేశాడు.
దాన్ని విశాఖపట్నంలో ఉన్న ఏకైక ఇంటర్నేషనల్, విశాఖపట్నం ఏంటండి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రాలో ఉన్న ఏకైక international cricket stadium, ACA VDCA international cricket stadium. మీ అందరూ తెలిసిందండి, చాలా మ్యాచెస్ అయ్యాయి ఇక్కడ. మన ధోని గారు హైయెస్ట్ సెంచరీ కూడా ఇక్కడే చేసినట్టున్నాడు. 180 అంత 280 మనకు గుర్తులేదు. మధురవాడ చూశారు కదండి, ఒకప్పుడు మధురవాడ అంటే ఏదో విసిరేసిన ప్రాంతంలాగా సిటీకి దూరంగా, విశాఖపట్నం దూరంగా ఒక చిన్న సైజు పల్లెటూరులో ఉండేది. ఇప్పుడు ఆకాశ హర్మ్యాల్లాగా ఎంత భారీ భారీ భవనాలు, రోడ్డు విస్తరణలు ఒకటేంటండి. ఇదిగోండి ఇక్కడ నుంచి శ్రీకాకుళం 84 కిలోమీటర్లు అంటే పలాస 166, ఇచ్చాపురం 217 కిలోమీటర్లు డిస్టెన్స్.
గాయత్రి. ఇదిగోండి ఇది కొమ్మాది జంక్షన్, మీరు గమనించి ఉంటారు. ఇలాగ వెళ్తే గాయత్రి కాలేజీ మీకు అంటే మన వైజాగ్లో ప్రైవేట్ కాలేజీల్లో అదొక నెంబర్ 1 చెప్పడానికి కానీ మంచిది Gayatri college. Andhra university, Gitam college, Gayatri college అంటే యూనివర్సిటీలు అయిపోయినాయి అవి కూడాను. అలాగే ఇప్పుడు నీకు హోండా షోరూమ్ ఒకటి ఉంది. ఇదిగోండి గాయత్రి విద్యా పరిషత్ మెడికల్ కాలేజీ. ఇదిగోండి మధురవాడ దాటాము, చూస్తున్నారు కదా.
ఇది ఒక ఐడియా వచ్చింది. ఆ బోర్డులు చూపిస్తే మీకు ఈజీగా
ఆనందపురం, ఇదిగోండి అనకాపల్లి, వేముల వలస. అంటే లెఫ్ట్ సైడ్కి వెళ్తే మీకు సర్కిల్ వస్తే చూపిస్తున్నాను చూడండి. ఆ ఫ్లైఓవర్ కూడా ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ అయితే డైరెక్ట్గా మీకు ఆనందపురం నుంచి మనం ఇలా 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 వెళ్తే ఆనందపురం వెళ్ళిపోద్ది.
స్ట్రైట్ కదా.
సారీ, మన అనకాపల్లి,
పెందుర్తి, సబ్బవరం, అనకాపల్లి.
ఇలా యూటర్న్ తీసుకోవాలి. ఇప్పుడు ఆనందపురం అనగానే మీకు హోల్సేల్ అంటే ఫ్రూట్ మార్కెట్ ఉంది, ఫ్లవర్స్ మార్కెట్ ఉంది, అన్ని రకాలు ఉంటాయన్నమాట ఇక్కడ. మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఈ చుట్టుపక్కల 3 జిల్లాలకి ఆనందపురం మార్కెట్ అంటే పెద్ద ఫేమస్. అది అటు మళ్ళీ హైవేకి ఎక్కాం.
అదే మనకు అనకాపల్లి నుంచి వచ్చే హైవే ఇది. అంటే ఈ సిటీలోకి వెళ్ళకుండా వైజాగ్ వెళ్ళకుండా వెళ్ళిపోవాలంటే ఇటు పోవచ్చు.
ఎస్, అంతే అంతే. తాళ్ళ వలస అండి. శ్రీకాకుళం ఇక్కడికి కరెక్ట్గా 80 కిలోమీటర్లు అండి. అంటే మీరు అనకాపల్లి నుంచి టువర్డ్స్ రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు సిటీలోకి ఎంటర్ అవ్వకుండా అనకాపల్లి దగ్గర డివైడ్ అయిపోతే, అంటే అక్కడ రింగ్ రోడ్డు ఉంటుంది అనకాపల్లి దగ్గర, ఇక్కడ మన ఆనందపురం దగ్గర తేలొచ్చు అనమాట.
ఆనందపురం కలుస్తుంది.
ఇంకా ట్రాఫిక్ ఏమి ఉండదు, డైరెక్ట్గా 16 లైన్లో ఇది ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది తిరుమల స్కూల్స్, ఆ లెఫ్ట్లో ఉన్నది శశి విద్యాలయాలు. ఇదిగోండి తగరపువలస ఎంటర్ అయింది. తగరపువలస అనగానే మీకు ఇక్కడ చెప్పుకోదగ్గదేముంది, అనిట్స్ కాలేజ్ అండి. అనిట్స్ కాలేజ్ అది కూడా యూనివర్సిటీ అయిపోయింది అనుకుంటా, అటానమస్ అయిపోయింది. మీకు అలా రైట్ సైడ్కి వెళ్తే కనపడుతుంది. ఒకప్పుడు తగరపువలస అనగానే అరటిపళ్ళు, జీడిపప్పులు ఇవన్నీ అమ్మేవారు రోడ్డు మీద. కానీ ఇప్పుడు రోడ్డు అంతా విస్తరణకు గురైంది కాబట్టి ఎంత బాగున్నాయి చూడండి రోడ్లు, ఎంత వెడల్పుగా ఉన్నాయి. ఇది వరకు ఓన్లీ సింగిల్ లైన్ ఉన్నట్టుగా ఉండేదన్నమాట. చాలా బాగుంది, చాలా బాగా డెవలప్ చేశారు. ఇదిగోండి విజయనగరం 18 కిలోమీటర్లు అండి ఇక్కడ నుంచి. లెఫ్ట్ సైడ్ శ్రీకాకుళం స్ట్రైట్కి వెళ్ళిపోవాలా, 64 కిలోమీటర్లు. అంటే దీన్ని రాజపులో జంక్షన్ ఏదో అంటారు దీన్ని, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కానీ చూసారు విజయనగరం బోర్డు ఉంది. ఇదిగో ఆ లెఫ్ట్ సైడ్ ఆ బస్సు విజయనగరం వెళ్తుంది, మనం స్ట్రైట్ వెళ్తున్నాం.
ఓకే అండి, తగరపువలస దాటేసాం. భోగాపురం ఎయిర్పోర్ట్కి సమీపిస్తున్నాం. ఆ ఎయిర్పోర్ట్ అంతా మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక సెలవు మరి. This is Murthy from Visakhapatnam. ఓకేనా, బాయ్ బాయ్, సీ you.
ఇది ఉందిగా సన్రే రిసార్ట్, సన్రే ఆ రోడ్లోకి వెళ్తే ఎయిర్పోర్ట్ వస్తుంది. సన్రే అలా అక్కడి నుంచి.